ఏడుకొండల పేర్లు తెలియవు, వీళ్ళు గుడిని నడుపుతారు అంటే స్వామివారి సొమ్ము అంత వస్తుంది. మీకు తెలుసు, లాస్ట్ టైము 2 ఏళ్ల క్రితం మనం భోజనానికి వెళ్తే వెంగమాంబ సత్రంలో ఎలా ఉందో. సో కాబట్టి
మొన్న డిసెంబర్ 5లో కూడా చాలా మంది కూడా ఆగ్రహించుకున్నారు.
తెలుసు తెలుసు తెలుసు
భక్తులందరూ ఆగ్రహం.
నాన్న, ఇవన్నీ రిపీటెడ్ నాన్న. ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు మీరు చెబితే బాగుండదు, కానీ వాడు కొడుతున్నాడు అంటాడు ఏదో సినిమాలో, ఆ కుర్రాడు కదా ఫ్రస్ట్రేషన్లే అంటాడు. అంటే వాడు రిప్లై ఇస్తాడు, ఫ్రస్ట్రేషన్ లేదు తొక్క లేదు, వాడు కావాలనే కొడుతున్నాడు అంటాడు. సేమ్ వాళ్ళు కావాలని చేసింది కాకపోతే అన్నమయ్య కాలం నుంచి వస్తున్న భక్తులకి, రామానుజుల వారి కాలం నుంచి వస్తున్న భక్తులకి, ఆళ్వార్ల కాలం నుంచి వస్తున్న భక్తులకి పులి కనపడలేదు. పులి ఎందుకు పుట్టించారు? కర్రలు అమ్ముకోవడానికి.
అడవులు నరకడానికి
అదే కర్రలు అమ్ముకోవడానికి,
కర్రలు. ఓకే ఓకే.
కర్రలు అమ్ముకోవడానికి. అది ఏ కర్రలన్నా అనుకోండి, అది ఒకటే కాదని ఇక్కడ ఒక్క దెబ్బకి రెండు పిట్టలు అన్నట్టుగా గుడి తిరుమల రావా. నాకు నిన్న కూడా ఎవరో మెసేజ్ పెట్టారు, గురుజీ నేను 5 ఏళ్ళు తిరుమలకి రాలేదు, రాకూడదని ఒట్టు పెట్టుకున్నాను అన్నాడు. నాకు ఎయిర్పోర్ట్లో కనబడ్డారు ఓ 100 రోజుల క్రితం. సార్ 5 ఏళ్ళ తర్వాత వెళ్తున్నాను సార్ తిరుమలని. అంటే ఏంటి సార్ అటువంటి భయానక వాతావరణం, తిరుమల అంటే భయపడే స్థితికి తీసుకురావడం సక్సెస్సే కదా సార్ అతను. కాబట్టి అతను అనుకున్నది అతను చేశాడు. నేనేమంటా అంటే ఇప్పుడు మనం ఏం చెయ్యాలి, దాని మీద దృష్టి పెట్టాలి.
అవును, ఈ సంప్రోక్షణలు వీటితో పాటు కూడా ప్రక్షాళన జరగాలి.
అది నేను మాట్లాడతా. వినేవాళ్ళు ఉంటే, నేను చెప్పింది చేసేవాళ్ళు ఉంటే చాలా సులభంగా 6 నెలల్లో తిరుమలలో అద్భుతమైన మార్పులు, రాష్ట్రంలో అద్భుతమైన మార్పులు వస్తాయి. ప్రపంచం అంతా మన మెచ్చుకుంటుంది వింటే, చెప్పింది చేస్తే.
చెప్పండి,
అది చాలా సులభం.
చెప్పండి ఏంటో అది.
అదేమిటంటే మొట్టమొదట మొన్న మధ్య మరి మన ఆంధ్రప్రదేశ్ సీఎం గారు ప్రకటించారు కదా, మన దేవాలయాల్లో హిందువులు మాత్రమే పనిచేయాలని. మేము 6-7 ఏళ్ల నుంచి అడుగుతున్నాం, టీటీడీలు వాళ్ళు, తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు ఒక్క శ్వేతపత్రం విడుదల చేయండి, అందరూ హిందువులే పనిచేస్తున్నారని అని ఒక శ్వేతపత్రం అడిగాము. వాళ్ళు చేయలేదు. ఎందుకు చేయలేదు? కాదు కాబట్టి. మన వాళ్ళే దాదాపు 40-50 మంది గొర్రెలను పట్టుకున్నారు. వాడు సూపరింటెండెంట్ పోస్ట్లో ఉంటాడు, లేకపోతే వేరే వేరే ఎంప్లాయీగా ఉంటాడు, తిరుమల వెంకటేశ్వర స్వామి సొమ్ము తింటాడు, వెంకటేష్ పేరు సర్టిఫికెట్లోనేమో హిందువు, వాడేమో చర్చికి వెళ్తాడు. మన దగ్గర వీడియోలు కూడా ఉన్నాయి. కానీ
మళ్ళీ తిరుమల పైన వాళ్ళ కార్యాలయంలోకి ముందు నుంచి వెళ్ళరు, వెనక నుంచి వెళ్తారు, ముందు నుంచి వెళ్తే అక్కడ విగ్రహం ఉంటుంది, దండం పెట్టాలి కాబట్టి.
అయ్యో పవను, మీకు తెలియని విషయం చెప్పనా? ఆశ్చర్యపోండి, నవ్వుకోండి. బందర్లో, బందర్ అంటే హిందీలో తెలుసు కదా, మేము ఇప్పుడు యూపీలో ఉన్నాం, మీకు అర్థమైందిగా?
అర్థమైంది.
సో ఇక్కడ బృందావనంలో కోతులు ఈగలు ఇలా కళ్ళజోడు పెట్టుకుంటే మన భుజం మీదకి ఎక్కి లాగేసుకుంటూ ఉంటాయి. సో ఇప్పుడు మన తెలుగు బందర్లోకి వద్దాం, మచిలీపట్నం. ఆ బందర్లో ఒక దేవాదాయ శాఖలో పనిచేసే బందర్గాడు ఉన్నాడు. ఆ బందర్గాడు జీతం తీసుకుంటాడు, అవన్నీ హుండీలో డబ్బులు కదా, అందుకని ఆ డబ్బులు వాడి చేత్తో ముట్టుకోడంట. ఎవరు చెప్పారు? ఆ ఈవో చెప్పాడు. అక్కడ ఈవోగా పనిచేసిన ఆయన చెప్పాడు, డబ్బులు వాడు తీసుకోడండి, వాళ్ళ ఇంట్లో వాళ్ళ బయట వాళ్ళ స్నేహితుడిని పిలిచి ఆ జీతం డబ్బులు వాడు తీసుకుని ఏదన్నా షాపులోకి వెళ్ళి ఆ డబ్బులు మార్పిచ్చి అప్పుడు వీడికి ఇస్తే వీడు వాడుకుంటా అంట.
అంత దానికి పని చేయడం అంత
అబ్బబ్బబ్బా బాబు పవన్ గారు, దానికే కదా నాన్న గొంతు చించుకుని ఎంత అరుస్తున్నాను, అవునా? మీరు ఇంకా మంచోళ్ళుగా, నాన్న అదేం ఆపలేమా గోల, మీరు ఇంకా మంచోళ్ళు కాబట్టి ఇలా సాఫ్ట్గా చెప్పారు. నేను ఎంత హార్ష్గా చెప్తానో మీకు తెలుసు.
అవును.
మీకు కూడు కూడా పెట్టలేని చవటరా మీ దేవుడు, కానీ మా దేవుడిని నమ్మకపోయినా మీకు కూడు పెడుతున్నాడు రా, దేవుడు ఎవరో తెలుసుకోండిరా. ఇంకొంచెం హార్ష్గా చెప్పాలంటే మా దేవుడి ప్రసాదం అక్కర్లేదు కదా మీకు, మరి మా దేవుడి పేరెందుకు? ఆ మాటకు వస్తే హిందువులకి పుట్టారు కదా, ఈ శరీరం ఎందుకు వాడుతున్నారు? చచ్చిపోయి కొత్త బాడీతో వచ్చేయండి రా అంటుంటారు. అది చేయలేరు, ఎందుకంటే చవటద్దములో అది పక్కన పెడదాం. తిరుమల ప్రక్షాళన కావచ్చు, రాష్ట్రంలో దేవాలయాల ప్రక్షాళన కావచ్చు, చాలా సులభంగా చేయించండి. అది ఏ ఏ దేవస్థానం ఉందో మనమేమి కొత్తవేమి ఇంప్లిమెంట్ చేయట్లే, పూర్వం ఉన్నదే. ప్రతి శనివారం టీటీడీ ఉద్యోగులు అందరూ తెల్ల బట్టలు కట్టుకుని వైట్ అండ్ వైట్ నామం పెట్టాలి, అది రూలు. బహుశా గత 5 ఏళ్లలో అది అప్లై అయ్యి ఉండకపోవచ్చు. ఇప్పుడు వీడు ఐటీఎం
వేసుకోవడం, వైట్ అండ్ వైట్ వేసుకోవడం ఈజీయే, ఈ నామం దగ్గర ఉంది విషయం.
ఇప్పుడు ఏమండి, ఒక అతను మేరా నామ్ శర్మ అన్నాడండి. మీరు వాడిని టెస్ట్ చేయడానికి ఏం చేయాలి? వాడికి వెంటనే పంది మాంసం పెట్టాలి.
వాడు శర్మానా, షవర్మానా, సలీమా తెలిసిపోద్ది, అవునా? మీకు ఉదాహరణ చెప్పా. అలాగే మనకి ఎల్వి సుబ్రహ్మణ్యం గారు ఏమన్నారు? టీటీడీలో అందరూ హిందువులే పనిచేయాలి, మేము ఇళ్ళకి వచ్చి చెక్ చేస్తాం అన్నారు.
ఆయన పక్కన పెట్టేశారు.
అయ్యయ్యో, నువ్వు అలా అంత అందంగా చెప్పకూడదు. ఆయన చిక్కనమన్నాడు కిక్కు, అవునా కాదా?
అవును
కనీసం ఆయన ఉద్యోగంలోంచి ఆయన్ని తీసినట్టు ఆయనకు కూడా తెలీదు. అది గౌరవం. మన ఇంకా ఇంకా ఉంది నాన్న.
గురుగారు, ఇంకా ఏంటి ప్రక్షాళన?
ఇప్పుడు ఆయన మాట అన్నారు కదా సీఎం గారు, దేవాలయాల్లో టీటీడీలో హిందువులే పనిచేయాలి, వాడు హిందూ అని నిరూపించుకోవాలి కదా, కేవలం పేరు సర్టిఫికేట్ కాదు కదా. కాబట్టి అప్లై చేస్తే అయిపోతుంది. అప్లై చేయడమే. ప్రతివాడు నామం పెట్టి, ఇప్పుడు మీరు అదేంటంటే అంటారు తంబ
Ink pad.
కాదు కాదురా, ఇదివరకు సిస్టమ్ ఉంది కదా సార్ ఆఫీసులోకి వెళ్ళాలంటే, కాదు
Biometric, biometric.
తమ్నేల్ ఐరేజ్,
ఐదే, అది చెప్పు నాన్న, ఐదు ఏంటది?
ఐరేజ్ అంటే కళ్ళది చేసి పంపిస్తారు.
దాని పేరు నాకు తెలీదు. కళ్ళు అలా పెడితేనే లోపలికి వెళ్ళనిస్తుంది, అవునా?
అవును అవును
అలా నామం ఉంటేనే వాడికి లోపల రాణిస్తారు. మనం అనుకుంటే ఎంతసేపు సార్, మనం అనుకుంటే ఎంతసేపు ఎన్నైనా చేయొచ్చు. అలాగా ముందు వాళ్ళని ప్రక్షాళన చేయాలి ఒకటి. రెండోది, అక్కడ తిరుపతిలో శ్వేత అనే ఒక భవనం ఉంది. అక్కడ చాలామంది ఉద్యోగులకి ప్రవచనకారులను తీసుకొచ్చి ఉపన్యాసం ఇప్పిస్తూ ఉంటారు. చాగంటి గారు వాళ్ళు వీళ్ళు చాలామంది ఇచ్చారు.
అవును అవును.
అయితే అంత తొందరగా మారరు కదా, ఎందుకంటే స్వామివారి సొమ్ము తినడానికి అలవాటు పడిపోయారు, పాప భీతి లేదు. కాబట్టి తిరుమల అంతటా ప్రతి, not only Tirumala, every temple government rule pass చేయాలి, జీవో. ప్రతి చోట రామాయణ, భగవద్గీత, భాగవత, వేద ఉపనిషత్తుల్లోంచి ప్రతి దాంట్లోంచి రెండు రెండు కోట్స్ ఫ్లెక్సీలు కనబడేలా పెట్టాలి. అందులో రామాయణం ఉత్తరాఖండ్లో ఉన్నటువంటి ఒక విషయం బాగా కనబడేటట్టు పెట్టాలి. ఏమిటది? స్వామివారి సొమ్ము తిన్నవాడు కుక్కై పుడతాడు. ఇది బాగా కనబడేటట్టు పెట్టాలి. కొంతైనా పాపభీతి వస్తుంది. అలాగే ప్రతి బస్సు, తిరుమలకి ఎన్ని బస్సులు వెళ్తున్నాయి, ప్రతి బస్సులో గోవిందనామాలు వినపడాలి కింద నుంచి పైకి వెళ్ళేదాకా. అలాగే అన్నమయ్య కీర్తనల యొక్క ఒక్కొక్క లైను భావంతో అన్ని చోట్ల రాయాలి. అన్నమయ్య ఫీల్ అయ్యాడు సార్ తిరుమల రాగానే. ఆ భావన అందరికీ కలగాలి. తిరుమల ఎందుకు వెళ్తారండి పవన్ గారు? ఆనందం కోసమేనా?
అవును.
ఆధ్యాత్మ
అట్లాగే తిరుమల చెక్ పోస్ట్ దగ్గర నుంచి పైకెక్కే వాళ్ళందరికీ కూడా బొట్టుంటేనే పంపించాలి.
బాబు పవన్ గారు, ఇవన్నీ చెప్పి చెప్పి గొంతు పోయినాయి నాన్న. 5-6 ఏళ్ళ నుంచి, 7-8 ఏళ్ళ నుంచి చెప్తున్నాం. మీ మాటను నేను సమర్థిస్తున్నాను. అక్కడ ఇప్పుడు మేము బృందావనం వచ్చామా, ఇక్కడ కూడా కొందరు నామ్ నామ్ అని దగ్గరికి వస్తుంటారు, వాడి మొఖాన్ని ఉండదు. మీరు నమ్మండి, మనం ఈ 300 టికెట్కి వెళ్తాం కదా, వెళ్ళినప్పుడు ఆ రోడ్డు పక్క నుంచి మనం అలా చిన్న బ్రిడ్జి ఎక్కుతాం, గుర్తుందా?
అవును అవును
పెద్ద క్యూ లైన్ కదా నాన్న.
అవును అవును.
అలా ఎక్కినప్పుడు మనం ఆ మెయిన్ లైన్లో కలవడానికి గ్యాప్ వస్తుంది. ఆ బ్రిడ్జి ఎక్కితే పిల్లగాడండి, గట్టిగా 10 ఏళ్ళు ఉండవు, ఓ సంవత్సరంన్నర క్రితమేమో, 2 ఏళ్ల క్రితమో, వాడు నామం పెడతాను దగ్గరికి వచ్చాడు నాతో పాటు ఉండే వాళ్ళకి. వాడి ముఖాన్ని నామం లేదు. నేను 10 రూపాయలు 20 ఇస్తా, ముందు నువ్వు నామం పెట్టుకో, తర్వాత మేము మాకు పెట్టు అని చెప్పాను. వాడు పెట్టుకోడంట, వాడు పెట్టుకోడు. ఎందుకు పెట్టుకోడు చెప్పు? ఇందా నువ్వు చెప్పావు కదా నా ఆన్సరు నీ దగ్గరే ఉంది.
అర్థమైపోయింది ఇంక అంతే. ఇంకా
అది గొర్రె మెదడంతే అంటే వాడు బతకడానికి వెంకటేశ్వర కావాలి, వెంకటేశ్వర కొండ కావాలి, వెంకటేశ్వర పేరు కావాలి. అలా ఎవరు తయారు చేస్తున్నారు? ఆ పుస్తకం వారి మస్తకాన్ని అలా పాడు చేస్తుంది. కాబట్టి మన పుస్తకాల్లో ఉన్నటువంటి సర్వే జనా సుఖినో భవంతు, మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ, అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఇవేమన్నా రాస్తున్నావా? ఎక్కడన్నా ఒక మాట ఉందా? ఇన్ని మాటలు ఎందుకు? మీరు లాస్ట్ ఎప్పుడు ఎన్నాళ్ళయింది చెప్పండి తిరుమల వెళ్ళి?
ఒక 3 months అవుతుంది, 3 నెలలు.
ఈసారి వెళ్ళినప్పుడు అబ్జర్వ్ చేయండి, మరి ఉందో లేదో నాకు తెలియదు. మనం స్వామివారి దగ్గర నుంచి
మీరు చెప్పినవన్నీ గతంలో స్కూల్స్ లో కూడా ఉండేవి, పాఠశాలల్లో కూడా గోడల పైన ఉండేవి, కానీ ఇప్పుడు లేవు.
ఎందుకంటే నాయనా ఇదిగో 3 చెడిపోయినాయ్యా, అందుకే సమాజం చెడిపోయింది. ఏమిటా 3 చెప్పు? ఒడి, గుడి, బడి, 3 చెడిపోయినాయి. వ్యవస్థని నిర్మించే ప్లేసులు అవే కదా. పవనం వినపడుతుందానా?
అవును వినబడుతుంది గురుగారు, మాట్లాడండి.
ఇప్పుడు మీకు అంటే ఇది అప్రస్తుతం, కానీ మీరు అన్న మాట కోసం చెప్తున్నాను. ఒక అతనికి ఉరిశిక్ష వేశారు. ఏమన్నా ఆఖరి కోరుకుంటే కోరుకో అన్నారు. మా పిన్నితో మాట్లాడాలి అన్నాడు వాడు.
ఆవిడేమో కొంగు అని కళ్ళకు ఒత్తుకుంటూ దగ్గరికి వచ్చింది. ఇంకా దగ్గరికి అన్నాడు, ఇంకా దగ్గరికి అన్నాడు, ఇంకా దగ్గరికి అన్నాడు. ఇట్లా అన్నాను, పుచ్చుకో దాదా వద్దు. ఆ జడ్జి గారు పోలీసులు అందరూ చూస్తున్నారు, నువ్వులే అందరూ చూస్తున్నారు, ఏమిటో ఏమన్నా చెవిలో చెప్తాడేమో వీడు అని అనుకుంటున్నారు. ఇంకా దగ్గర, ఇంకా దగ్గర, ఇంకా దగ్గర అని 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 ఆవిడ బాగా దగ్గర రాగానే ఆవిడ చెవిలో ఏదో చెప్తాడు అనుకుంటే ఆ చెవిని అలా నోటితో బాగా ఓపెన్ చేసి ఆ చెవి అంతా పట్టుకుని కస్సని కొరికి ఊసాడు. ఆవిడ గగ్గోలు. జడ్జి గారు అడిగారు, ఒరే రే రే నీకు అసలు ఎవరు లేరు కదా, ఉన్నదే పిన్ని కదరా, ఆ పిన్ని చెవి కొరికేసేవారా దుర్మార్గుడా, ఇంకా వాడిని ఏం చేయడానికి ఉంది, నాలుగు దెబ్బలు ఎత్తేస్తారు, ఆల్రెడీ ఉరిశిక్ష వేస్తారుగా, ఎందుకురా ఇలా చేసావు అంటే, సార్ నేను ఇప్పుడు ఉరిశిక్ష పడి ఆవిడకంటే ముందు చచ్చిపోవడానికి కారణం ఆవిడే సార్ అన్నాడు. ఎలా అని అడిగారు ఆయన. అమ్మ నాన్న లేరు, పిన్ని పెంచుతుంది, స్కూల్కి వెళ్ళి వస్తూ రిటర్న్లో ఓ రోజు వంకాయలు కనపడ్డాయి, ఎక్కడో కోసుకొచ్చాను. మా పిన్ని ఇలాగ నెత్తి మీద ఇలా అనుకుని, మా నాయనే రేపొద్దున ఏం వండాలా అనుకున్నాను రా, రేపొద్దున పులుసు చేస్తాను, వంకాయ పులుసు చేసింది, ఆ తర్వాత గుమ్మడికాయ తెచ్చాను, ఆ తర్వాత టెంకాయ, ఇప్పుడు మీ చేతిలో నా తలకాయ. ఎందువల్ల ఆ రోజున ఫస్ట్ రోజు వంకాయ తెచ్చినప్పుడు నా తలకాయ మీద నాలుగు పీకి తప్పు అని చెప్పుంటే నాకెంత ముప్పు వచ్చి ఉండేది కాదు కదా సార్ అన్నాడు. అలా మనం బాల్యం నుంచి నేర్పాల్సింది నేర్పలేదు కాబట్టి ఇదిగో ఇలాంటి వాళ్ళందరూ పాలకులై, పరిపాలకులై, ధర్మకర్తల మండలై, మన నెత్తిన బండలై, వెంకటేశ్వర స్వామి అంటే నాకు భక్తి ఉంది అని సంతకం పెట్టడానికి ఇబ్బంది పడేవాడు వెంకటేశ్వర స్వామి మీద పెత్తనం చేస్తే ఇలాగాక ఎలా ఉంటుంది?
అవును. అట్లాగే మీరు అంటున్నట్టుగా గురువుగారు అంటే ఆ గుడికి సంబంధించి సెట్టింగ్ వేయించుకోవడం, అదేవిధంగా తీర్థ ప్రసాదాలు కూడా ఎప్పుడు తీసుకున్న దృశ్యం కనిపించలేదు అంటారు. కానీ నేను తీసుకుంటానని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తా ఉంటారు.
నానా నేనేమంటా అంటే మనం డ్రైవింగ్ సీట్ ఎవరికి ఇవ్వాలండి? ఆన్సర్ ఏంటి? డ్రైవింగ్ వచ్చినవాడికి ఇవ్వాలి. మా బామ్మర్ది నాకు చాలా ఇష్టం, మా తమ్ముడంటే నాకు చాలా ఇష్టం, మా మావయ్య అంటే నాకు చాలా ఇష్టం, అందుకని డ్రైవింగ్ సీట్ ఇవ్వకూడదు. డ్రైవింగ్ సీట్ ఇవ్వడానికి క్వాలిఫికేషన్ రిలేషన్ కాదు, అక్కడ క్వాలిఫికేషన్ డ్రైవింగ్ వచ్చి ఉండడం. అలాగా
ఇంకా అదే లాస్ట్ జర్నీ అవుతుంది.
అందుకని మన ఇంగితం మనం వాడి మన ధర్మాన్ని మనం కాపాడుకోవాలి. దానికోసం ఒక పవన్ కళ్యాణ్ గొంతో, రాధా మనోహర్ గొంతో, ఇంకో శివస్వామి గారి గొంతో, ఈ గొంతులు సరిపోవు. ఎవరైతే తము హిందువులం అనుకుంటున్నారో వారందరూ గొంతు విప్పాలి. తమ చుట్టుపక్కల ఉన్నటువంటి దేవాలయాల్ని ప్రక్షాళన చేసుకుంటూ ఉండాలి. తిరుమల వెళ్ళినప్పుడు మీకు చెబుతున్నాను, 3 నెలల క్రితం మీరు వెళ్ళి అన్నారు కదా,
గురువుగారు.
మీరు దర్శనం చేసుకుని బయటకు వచ్చాక మహాద్వారం నుంచి అలా జస్ట్ మనం మాడవీధుల్లో ఎడం పక్కనకి వెళ్ళామనుకోండి, ఆ వెళ్ళేటప్పుడు అంటే వెళ్ళక ముందే ఆ క్యూ లైను కార్నర్లో పై రాసి ఉంటుంది.
హ్మ్.
ఏమని? శేషసాయికి మొక్కు శిరము శిరము మధువైరి దవలిన మనము మనము చక్రహస్తుని ప్రకటించు చదువు చదువు కుంభినీదౌ దెల్పెడి గురుడు గురుడు శ్రీనాదు వర్ణించు జిహ్వ జిహ్వ సురరక్షకునిగాంచు చూర్కులు చూర్కులు హరిని ఆకర్ణించు కర్ణములు కర్ణములు కమలాక్షు నచ్చించు కరములు కరములు తండ్రి హరిజేరుమని అనెడువాడు తండ్రి తండ్రి. ఇది పోతన గారు చెప్పారు. ఇందులో నేను చెప్పినవన్నీ అక్కడ లేవు. ఆ మొదటిదే చెప్పానే, శేషసాయికి మొక్కు శిరము శిరము, అదొక్కటి అక్కడ ఉంది. అలా తిరుమలంతా ఉండాలి, వీలైతే 4-5 భాషల్లో ఉండాలి. మీరు అలిపిరి బస్ స్టాండ్కి వెళ్ళారా?
అవును.
అక్కడ పోతన గారి విగ్రహం ఉంటుంది తెలుసా?
అవును.
అంటే దాని మీద పక్షులు రెట్టలేస్తూ ఉంటాయి, ఆయన చుట్టూ 4 పద్యాలు ఉంటాయి. మాకు ఆసక్తి ఉండడం వలన, సాహిత్యం పట్ల అభిలాష ఉండడం వలన చూస్తూ చదువుకుని ఆనందపడుతుంటాం, పొంగిపోతుంటాం. ఆ చుట్టూ నాలుగిట్లో ఒకటి ఏమిటంటే భగవంతుడిని ఏం కోరుకోవాలి, అవన్నీ డిస్ప్లే చేయాలి. ప్రతి చోట ఎక్కడెక్కడ ఖాళీ ఉన్నాయో అక్కడ చక్కగా ఫ్లెక్సీలు పెట్టి డిస్ప్లే చేయాలి. ఆ క్యూ లైన్లో, ఆ కంపార్ట్మెంట్లో ఆ ఫ్లెక్సీలు పెట్టాలి, ఆ నీట్గా రాయించాలి. అదేంటది టీవీ పెడతారు, గోల గోల. ఆ ఫ్యాన్లు, మా చిన్నప్పుడు ఫ్యాన్లు గోల గోల. ఎన్ని డబ్బులు వస్తున్నాయి స్వామివారికి.
మీరు బతికేది ఎవరి సొమ్ముతో? భక్తుల సొమ్ముతోనే కదా. కూల్గా అక్కడ కూర్చోబెట్టి ప్రతి కంపార్ట్మెంట్లో వినపడేలా హిందీ రామాయణం పెట్టకుండా ఇంగ్లీషు డిస్ప్లే వచ్చేటట్టు తెలుగు రామాయణం పెట్టండి, వెంకటేశ్వర మహత్యం పెట్టండి. అసలు ఆ ఘంటసాల ఎంత బాగా చెప్పారండి, అసలు అది వింటే గుండె నీరైపోతుంది. కొండలపైనే తొండమానుడు ఆలయమొకటి కట్టించెనయ్యా, అసలు ఎంత బాగుంటుంది. అలాగే ఈ సుప్రభాతాన్ని తెలుగులో ఘంటసాల గారు పాడతారు, అసలు కళ్ళనీళ్ళు వచ్చేస్తే అంత బాగుంటుంది. అవన్నీ వినిపిస్తూ ప్రతి ఒక్కరిలో ఒక అన్నమయ్య పూనేలా, ప్రతి ఒక్కరిలో ఒక హాతీరాం బావాజీ వచ్చేలా, ప్రతి ఒక్కరిలో ఒక వెంగమాంబ కనబడేలాగా చర్యలు తీసుకోవాలి. వాడు బొట్టే పెట్టుకోడు. అసలు దర్శనానికి వెళ్ళేటప్పుడు ఆ బొట్టు పెట్టుకోవడానికి చందనం కుంకుమ ఉండేవి, తీసేశాడు. పసిపిల్లలకు పాలిచ్చేది తీసేశాడు. నేను భజన చేస్తుంటే ఏది ఆ కంపార్ట్మెంట్లో, సార్ ఇక్కడ చేయకూడదు సార్ అన్నాడు. పవన్ వినపడుతుందా?
వినపడుతుంది.
ఇక్కడ మా పవన్ గారు కూడా వినపడుతుందండి, సరిపోయి. నేను భజన చేస్తుంటే ఇక్కడ చేయకూడదండి అన్నాడు. నీకు తెలుసు కదా నాన్న నాకు కోపం ఎంత తొందరగా వస్తుందో.
అవును, వచ్చిందే భజన చేయడానికి, దండం పెట్టుకోవడానికి.
ఇదే ఆన్సర్ ఇచ్చాను నాన్న. You are very good boy. దేనికి వచ్చాం? ఎక్కడ చేయకూడదు, పోనీ ఎక్కడ చేయాలి చెప్పు, చెప్పు ఎక్కడ చేయాలి చెప్పు.